పాత నగకు సమానమైన బరువుకు నగలు తీసుకోండి. నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. లలిత అడ్వాన్స్ ప్లాన్.
నమస్తే అండి, నా పేరు లీలావతి Siripireddy, నేను యోగా ట్రైనర్. మనం ఈరోజు యోగా ఎప్పుడు మొదలైంది, ఏ వయసు నుంచి పిల్లలు చేస్తే మంచిదనే దానికోసం చెప్తున్నాం. యోగా అనేది పురాతనమైన విద్య, భారతదేశంలో చాలా విశిష్టమైనది యోగా. అది ఏ వయసు నుంచి చేయాలని అనుకుంటే చిన్నపిల్లలకి ఎనిమిది సంవత్సరాలు పూర్తయి తొమ్మిది వచ్చిన తర్వాత నుంచి స్టార్ట్ చేయొచ్చు. అప్పుడు అన్ని ఆసనాలు చేసే టైం కూడా వాళ్ళకి లేకపోవచ్చు. స్కూల్ ఇప్పుడుండే విధానంలో మనకు పిల్లలు మంచిగా చదవాలని, ర్యాంకులు రావాలి, వాళ్ళు ఎంతో ఎదిగిపోవాలని కోరుకుంటున్నాం. కానీ ఆరోగ్యంగా కూడా బాగుండాలని తల్లిదండ్రులు భావించాలి. ఒక్క చదువుతోనే కాదు, హెల్త్ పరంగా బాగున్నప్పుడు చదువు కూడా ఆటోమేటిక్గా వస్తుంది. ఈ అబ్బాయి పేరు హర్షిత్. వీడు జగ్గయ్యపేటలో తపోవన్ స్కూల్లో సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు. ఇప్పుడు నైన్త్ పూర్తయి టెన్త్ వచ్చింది. వాడు వన్ ఇయర్ బ్యాక్ నుంచే చేస్తున్నాడు. వీళ్ళకి ఎన్నో ఆసనాలు చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ సూర్య నమస్కారాలు ఒకటి, ఎంత టైమో పడదు, ఒక టెన్ మినిట్స్ బిలోనే అయిపోద్ది. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ సూర్య నమస్కారాలు చేయటం వల్ల వాళ్ళకి ఫిజిక్ శరీరము బాగుంటుంది, మైండ్ బాగుంటుంది, అన్నిట్లోనూ ముందుంటారు వాళ్ళు. ప్రస్తుతం ఉండే ఎడ్యుకేషన్ విధానంలో ఆడుకునేదానికి ఫిజి వాళ్ళకి ఫిజికల్గా పెద్దగా యాక్టివిటీస్ తక్కువయ్యాయని అనుకోవచ్చు. ఓన్లీ మనకంత ఎడ్యుకేషన్ పరంగానే టైం కేటాయిస్తున్నారు. ఇప్పుడు వీడు సూర్య నమస్కారాలు చేసేదానివల్ల హెల్దీగాను పెరుగుతారు. తను ఇప్పుడు సూర్య నమస్కారాలు అనేవి పన్నెండు పోస్టర్తో కూడి ఉంటుంది. పన్నెండు సూర్య నమస్కారాలు రోజు చేయాలి. పన్నెండు అనేది ఒక విశిష్టమైన సంఖ్యగా భావించవచ్చు. నెల మనకి నెలలు సంవత్సరానికి పన్నెండు నెలలు ఉన్నాయి. అట్లే రాసులు కూడా తీసుకుంటే పన్నెండే ఉన్నాయి. తర్వాత పుష్కరాలు కూడా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. ఈ పన్నెండు అనేది చాలా మంచి సంఖ్య కాబట్టి ఎవరు రూపొందించినా కానీ ఈ సూర్య నమస్కారాలు పన్నెండే రూపొందించారు. పన్నెండు పోస్టర్స్తో పన్నెండు ఆసనాలు రోజు చేయాలి. ఇప్పుడు హర్షిత్ చేస్తాడు. వీడు ఇప్పుడు వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాడు కాబట్టి వీడు స్కూల్లోనూ క్లాస్లోనూ ఫస్ట్ ఉంటాడు, నేషనల్లో కూడా ఫస్ట్ వచ్చాడు. వచ్చావా? పిల్లలు ఈ వయసు నుంచి చేశారంటే వాళ్ళు బాగా పొడుగు పెరిగే అవకాశం ఉంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటాడు. నాకు తెలిసి ఇంతవరకు వీడిని ఒక్కరోజు కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళేది లేదు. ఎటువంటి అనారోగ్యాలు కూడా రావు. బాగా తినింది కూడా మంచిగా జీర్ణం అవుతుంది. సంవత్సరం క్రితం చూస్తే బాగా వీడు ఓబిసిటీ లాగా లావుగా ఉండేవాడు, అంతవరకు యోగా చేయలేదు. యోగా చేసిన తర్వాత మంచిగా వచ్చాడు. స్కూల్లో కూడా మేడమ్స్ టీచర్స్ చెప్పారంటే మంచిగా వింటారు. అంతకుముందు వీడు మంచి ఫుడ్ కూడా బాగా తినేవాడే జంక్ ఫుడ్లు అవన్నీ కూడా. మేడమ్స్ చెప్పబట్టి ఇప్పుడు జంక్ ఫుడ్ అనేది వాడు ఏం తినడు, ఇంట్లో ఏం చేస్తాం అది మాత్రమే తింటాడు. అలాంటి క్రమశిక్షణ కావాలంటే కూడా మానసికంగా వాళ్ళు మంచిగా ఎదగాలంటే యోగా అనేది చాలా పవిత్రమైన విద్యగా భావించి కూడా పిల్లలందరికీ కూడా అందరూ నేర్పిస్తే బాగుంటుందని భావిస్తున్నాను. ఇప్పుడు తను సూర్య నమస్కారాలు చేస్తాడు. నమస్కార్. తాడాసన్, పాదహస్తాసన్, రైట్ లెగ్ అశ్వసంచలనాసన్, దండాసన్, అర్ధకూర్మాసన్, అష్టాంగ నమస్కార్, భుజంగాసన్, పర్వతాసన్, రైట్ లెగ్ అశ్వసంచలనాసన్, పాదహస్తాసన్, తాడాసన్, నమస్కార్. తాడాసన్, పాదహస్తాసన్, లెఫ్ట్ లెగ్ అశ్వసంచలనాసన్, దండాసన్, శశాంకాసన్, అష్టాంగ నమస్కార్, భుజంగాసన్, పర్వతాసన్, లెఫ్ట్ లెగ్ అశ్వసంచలనాసన్, పాదహస్తాసన్, తాడాసన్, నమస్కార్. పన్నెండు స్టెప్పులు ఒక్కొక్క పక్క, అలా రైటు లెఫ్ట్ చేస్తే ఒక సెట్ అవుద్ది. ఇలాంటి సెట్స్ రోజు పన్నెండు చేశారంటే ఆరోగ్యానికి డోకా లేదు, మంచిగా పొడుగయ్యే అవకాశం ఉంటుంది. ఈ సూర్య నమస్కారాల్లో షట్చక్రాలు యాక్టివేషన్ అవుతాయి. ప్రతి బాడీలో ప్రతి కండరాలు కానీ ఎముకలు కానీ ప్రతిదీ ఇన్వాల్వ్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రావు, చాలా ఆరోగ్యంగా పెరుగుతారు. Thank you.